బీరకాయ శనగపప్పుతో కూర. ఈ కూరకి ముందర ఒక కిలో బీరకాయలు మంచిగా క్లీన్ చేసుకుని పైన చెక్కు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. కిలో బీరకాయలకి ఒక కప్పు శనగపప్పు సరిపోతుంది. ఒక కప్పు శనగపప్పు ఇది కూడా మంచిగా క్లీన్ చేసుకుని వాటర్ వేసి కడుక్కుని బాగా ఉడికించుకోవాలి. కొన్ని నీళ్లు పోసి మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది. శనగపప్పు ఉడికేలోగా బీరకాయ కూరకు పోపు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుంటే చాలు, ఎక్కువ నూనె పట్టదు బీరకాయకి. ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేస్తున్నాను. పోపు వేగింది. ఒక చిటికెడు ఇంగువ, ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, చిన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా ఒక టెన్ మినిట్స్ కూర బాగా కొద్దిగా మగ్గించుకోవాలి. బీరకాయ తొందరగా అయిపోతుంది కదా, అందుకని ఈ బీరకాయని కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే బాగుంటుంది. కూరకి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు. శనగపప్పు ఉడికింది. మనం చూడండి, ఇలా మెత్తగా ఉంటే కనుక ఇలా అవుతుంది, అంటే ఉడికింది అన్నమాట. ఇది బీరకాయ ముక్కలు కూడా ఉడికాయి కూరలోను. ఇప్పుడు ఇది మిక్స్ చేసేసుకోవాలి శనగపప్పు. ఇందులో కొద్దిగా వాటర్ ఉన్నా సరే ఈ వాటర్ పోసేసుకోవచ్చు. పోసేసుకుంటే ఇందులో కొద్దిగా మగ్గుతుంది, పప్పు కూర అన్నీ కలిపి మగ్గుతాయి. అంతా బాగా మిక్స్ చేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ కొద్దిగా మీకు మగ్గితే కనుక కూర చాలా రుచిగా రెడీ అవుతుంది. కూర బాగా ఉడుకుతోంది. ఇది బీరకాయ కూర ఎక్కువ నీళ్ళు వస్తాయి కదండి, అందుకని కొద్దిగా మనం చూసుకుంటూ ఇలాగా మూత మళ్ళీ తీసేసి నీళ్ళు అయిపోతే కనుక, నీళ్లు ఆవిరైపోతే మనకి కూర రెడీ అయిపోయినట్టు అవుతుంది. ఇంకా కొద్దిగా నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్ళు అయిపోయేదాకా మనం స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇందులో కొద్దిగా మసాలా పొడి, ఒక స్పూన్ మసాలా పొడి వేస్తున్నాను. మసాలా పొడి వేస్తే బాగుంటుంది, ఇది పప్పు కూర కదా, అందుకని ఒక స్పూన్ మసాలా పొడి వేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. మనం ఒక స్పూన్ కారం, కూరలో వాటర్ అంతా అయిపోయింది. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కూర సర్వ్ చేసుకోవటమే. కూర అంతా రెడీ అయిపోయింది. ఈ బీరకాయతో మనం ఎన్నో రకాల కూరలు చేసుకోవచ్చు. పచ్చడి చేసుకోవచ్చు, కూర ఈ పొట్టుతో కూడా మనం పొట్టు చేసుకోవచ్చు, తొక్కుతోను బీర తొక్కుతోను చాలా రకరకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రకంగా చేస్తున్నా కూర. ఎప్పుడు ఒకటే వెరైటీ కాదు కదా, అందుకని మనం మార్చి మార్చి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. బీరకాయ శనగపప్పుతో కూర రెడీ అయింది. ఇది మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇలా శనగపప్పు మనకి తగులుతూ ఉంటే కనుక పిల్లలు కూడా అందరూ ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.